Hi friends, welcome to J H brothers bulls farming. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి అయితే నాలుగో కోత తెగడం జరిగింది. కాయలు అయితే ఇలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మార్కెట్లో రేటు వివరాలు వచ్చేసరికి ఎలా పోతాయో చెప్పలేము. ఈరోజు వచ్చేసరికి అయితే మొత్తంగాను ముప్పై ఎనిమిది ప్యాకెట్లు అవ్వడం జరిగింది. మనమైతే ఇప్పుడు మొత్తం కాయలు ఎత్తుకొచ్చు, మనం కాయలు కోసి అలా తెచ్చి కుప్ప పోస్తాం. మా నాన్న అయితే ప్యాక్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. తోట అయితే ప్రస్తుతానికైతే ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్. మంచు కురవడం వల్ల అయితే కాయలు కూడా చాలా గ్రోతింగ్ తగ్గడం జరిగింది. ప్లీజ్ ఫ్రెండ్స్, అక్కడైతే కూలీలు కూడా కోస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. అమ్మ ఒక కూలీ నుంచి అయితే తోలుకురావడం జరిగింది. మార్కెట్లో రేటు వచ్చేసరికి అయితే నాలుగు వందల రూపాయలు పోవడం జరిగింది. టాప్ రేట్ వచ్చేసరికి అయితే నాలుగు వందల యాభై వరకు వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. అలా ఎత్తుకొచ్చున్న ప్యాకెట్లన్నీ ఇలా ప్యాక్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి.